సో కాబట్టి యేసయ్య ఎందుకు వచ్చినాడు అంటే శిలువ మీద ఆయన మరణించి మనల్ని పాపాల నుంచి, సంకటాల నుంచి మనల్ని తప్పించడానికి ఆయన వచ్చినాడు. ఆయన సారులాగా వచ్చాడు. ఎలా ఒక పాట పాడాం కదా, ఎలా వచ్చాడంట? సన్న సన్న బైబిళ్ళు పట్టుకొని సారోల దిగి వచ్చినాడు, సంకటాలన్నీ బాపినాడు. దొడ్డు దొడ్డు బైబిళ్ళు పట్టుకొని, అంటే దొడ్డు దొడ్డు వాక్యాన్ని పట్టుకొని దొరోల దిగి వచ్చినాడు, మన దోషములన్నిటి నుండి ఆయన తప్పించినాడు అంటాడు. సో కాబట్టి ఒకప్పుడు మనము దొరలము కాదు, ఒకప్పుడు మనం సార్లం కాదు, ఒకప్పుడు మనకు పెన్ను దొరకలే, చదువు దొరకలే, బడి దొరకలే, గుడి దొరకలే, ఆ మనకు సరైన వస్త్రాలు లేవు, చెప్పులు లేవు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనకి ఇప్పుడు మనం మనం ఏమైనామంట? సార్లా, ఇప్పుడు సార్లాగా పిలువబడుతున్నాం, ఇప్పుడు దొరల్లాగా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మనకంటూ ఒక గుడి ఉంది, ఒక బడి ఉంది. హల్లెలూయా. అంటే యేసయ్య ఎందుకు వచ్చాడంటే నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి ఆయన దిగి వచ్చినాడు అంటాడు.